రండి, దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. మీ చేతుల్లో పరిశుద్ధ గ్రంథములు తీసుకొనండి. నిర్గమకాండము 1వ అధ్యాయము 20వ వచనం. నిర్గమకాండము 1వ అధ్యాయము 20వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. అలాగే 19వ వచనం కూడా. అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు వంటి వారు కారు, వారు చురుకైన వారు. మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించి యుందురని ఫరోతో చెప్పి, దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను. ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశావృద్ధి కలుగజేసెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం ఇజ్రాయేలీల చరిత్రను మనము గత 10 రోజుల నుండి క్షుణ్ణంగా బహువివరంగా ధ్యానిస్తూ వచనం వెంబడి వచనాన్ని మనం ధ్యానిస్తున్నాం. ఈ మంత్రసానుల గురించి దేవుడు అనేకమైన ఆత్మీయ పాఠాలను మనకు నేర్పించుకుంటూ వస్తున్నాడు. ఈరోజు దేవునికి భయపడి పాపం చేయకపోతే ప్రతిఫలం ఏంటి? చాలామంది నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా జీవిస్తున్నారండి. చాలామందికి ఉండే ప్రశ్న, లోకంలో జీవించేవారే బాగానే ఉంటున్నారు కదండి అనేటటువంటి ప్రశ్న చాలామందికి ఉంటుంది. అయితే లోకంలో జీవిస్తున్న వారు ప్రస్తుతానికి బాగా కనబడుతున్నారేమో కానీ దేవునిలో జీవించేవారు శాశ్వతమైన సంతోషం, శాశ్వతమైన ఆనందాన్ని పొందుకుంటారు అనే విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. ఇటీవల కాలంలో ఒక మేడం గారు ప్రార్థన చేయండి పాస్టర్ గారని వారి ఇంటికి ఆహ్వానించినప్పుడు వెళ్ళాను, ప్రార్థన చేశాను. ప్రార్థన చేస్తున్నప్పుడు మేడం గారు ఒక మాట తెలియజేశారు. పాస్టర్ గారు, లోకంలో జీవిస్తున్న వారే బాగానే ఉంటున్నారు కదండి అనే మాట అన్నారు. అప్పుడు నేను ఎవరున్నారు చెప్పండి అన్నాను. అప్పుడు వారు చెప్పారు, మా ఇంటి పక్కన ఇలాగండి లోకంలో జీవిస్తున్నారు, వాళ్ళే ఇలాగా బాగా ఐశ్వర్యవంతులుగా జీవిస్తున్నారు అని చెప్పగానే అప్పుడు నేను చెప్పాను, మేడం గారు, దేవుడిచ్చేది పరిపూర్ణమైన ఆశీర్వాదం, దేవుడిచ్చేది పరిపూర్ణమైన సంతోషం, మీరే గ్రహిస్తారు అని చెప్పి వెళ్ళగానే తర్వాత 2-3 నెలల తర్వాత నాకు ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ యొక్క సారాంశం ఏంటంటే, ఎవరైతే లోకంలో ఉండి ఆనందంగా కనబడుతున్నారో వారు భయంకరమైన అప్పులు ఇవన్నీ కూడా చేసి తర్వాత వారి కష్టార్జితాన్ని అంతా కూడా, వారి యొక్క సమృద్ధి అంతా కూడా చేతులారా వారు పోగొట్టేసుకున్నారు అనే విషయాన్ని తెలియజేసినప్పుడు నేను దేవుని బట్టి వారిని బలపరిచి దేవుడు మనకిచ్చే శాశ్వత ఆనందం ఏంటో తెలియజేశారు. ఈరోజు చాలామందికి ఉన్న ప్రశ్న ఏంటంటే, లోకంలో ఉన్నవారే బాగానే ఉంటున్నారు కదండి అని అనుకుంటారు. లేదండి, లేదండి, లేదు.
అది తాత్కాలికమైన ఆనందం, తాత్కాలికమైన సంతోషం. మీరు ఎవరినైనా గ్రహించే ప్రయత్నం చేయండి. వారు తాత్కాలికమైన సంతోషాన్ని అనుభవిస్తున్నారు, కానీ తర్వాత వారు ఎక్కువగా బాధపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కానీ దేవునిలో ఉండే వారికి శాశ్వతకాలమైన సంతోషం, శాశ్వతకాలమైన ఆనందం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ మంత్రసానుల గురించి కూడా మనం ధ్యానిస్తున్నాం కదండి. వారు ఫరోకి భయపడలేదు, కానీ దేవునికి భయపడి నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా ఒకవైపు జీవిస్తూ దేవుని చిత్తం చేశారు. ఏంటా దేవుని చిత్తం? ఫరోకి భయపడకుండా తమ ప్రాణాలను పణంగా పెట్టి దేవునికి భయపడి దేవుని చిత్తం చేశారు. దేవుని చిత్తం ఏంటి? మగ పిల్లలని చంపడం కాదు, మగ పిల్లలను బ్రతకనివ్వడం. ఫరో ఉద్దేశం ఏంటి? సైతాన్ ఉద్దేశం ఏంటి? మగ పిల్లోడు ఎవడైనా పుడితే చాలు వెంటనే చంపేయండి అని మంత్రసానులకి ఆజ్ఞిచ్చాడు. ఈ మంత్రసానులు ఫరోకి భయపడకుండా దేవునికి భయపడ్డారు కాబట్టి ఆ మగ పిల్లలను బ్రతకనిచ్చారు. ఫరో కోపం వచ్చింది. వెంటనే వారిని అడిగి కడిగే ప్రయత్నం చేశారు. మీరెందుకు మగపిల్లలు పుడితే బ్రతకనిచ్చారు అనగానే అప్పుడు మంత్రసానులు సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. ఫరో రాజుగారు, మీకు విషయం చెప్తున్నాను వినండి. హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వారు అని అంటూ ఒక అద్భుతమైన మాటను వారు తెలియజేశారు. ఒకసారి మనం చదువుకుందాం. నిర్గమకాండం మొదటి అధ్యాయము 19వ వచనం. అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు వంటి వారు కారు, వారు చురుకైన వారు. మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించి యుందురని ఫరోతో చెప్పిరి. ఆ మాట చెప్పారు. అనగా ఈ మంత్రసానులు ఫరోకి భయపడకుండా దేవుని చిత్తం చేసి దేవుడి కొరకు జీవించారు కాబట్టే దేవుడు ఈ మంత్రసానులు వదిలిపెట్టాడంటారా? దేవుడు ఈ మంత్రసానులు మర్చిపోయాడంటారా? దేవుడు ఈ మంత్రసానులను వారు చేసిన ఆ పనికి ఓకే సబాష్ సంతోషం అని చెప్పేసి వదిలిపెట్టారంటారా? లేకపోతే దేవుడు మంత్రసానులకి ఏమైనా చేశాడా అని మనం ఆలోచన చేసినట్లయితే ఆ మంత్రసానులకు అనగా డెలివరీ చేసేటటువంటి వారికి దేవుడు ఎంత మేలు చేశాడో తెలుసండి. ఒక్కసారి మన పరిశుద్ధ గ్రంథంలో చూద్దామా? నిర్గమకాండం మొదటి అధ్యాయం 20వ వచనం. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసింది. ఏ మేలు చేశాడు? ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను. వారికి కూడా దేవుడు వంశాభివృద్ధిని అనుగ్రహించాడండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉంటే మన దేవుడు మనల్ని విడిచిపెట్టడండి. దేవుడు మనల్ని మర్చిపోడండి. మనుషులు మర్చిపోవచ్చు, బంధువులు మర్చిపోవచ్చు, నా అన్నవారే మర్చిపోవచ్చేమో, కానీ దేవుడు మాత్రం ఏమాత్రము కూడా మర్చిపోయే దేవుడు కాదు అనే విషయాన్ని మీకు తెలియజేస్తుంది. మన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. ఆయన యందు భయభక్తులు కలిగి నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా జీవిస్తూ సాక్ష్యాన్ని కాపాడుకుంటూ పాపము చేయకుండా దేవుని యందు భయము కలిగి మనం జీవిస్తే, దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవిస్తే, మన ప్రవర్తనను దేవుడు చూసి, దేవుని కోసం మనం జీవిస్తున్న ఆ జీవన విధానాన్ని దేవుడు చూసి మనకు మేలు చేస్తాడండి, మనల్ని ఆశీర్వదిస్తాడండి, మనల్ని అందలాన్ని ఎక్కిస్తాడండి. ఉదాహరణకి ఒకరి జీవితాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. యోసేపు. యోసేపు దేవుని యందు ఎంత భయభక్తులు కలవాడో తెలుసా అండి? ఒక్కసారి మనము యోసేపు దేవుని యందు ఎంత భయభక్తులు కలిగి తన సాక్ష్యాన్ని కాపాడుకున్నాడో, పరిశుద్ధంగా జీవించాడో, తత్ఫలితంగా దేవుడు యోసేపుని ఎలా ఆశీర్వదించాడో ఒకసారి ధ్యానిద్దామా? మీ చేతుల్లో పరిశుద్ధ గ్రంథములను ఒక్కసారి తీసుకునే ప్రయత్నం చేయండి. ఆదికాండం 39వ అధ్యాయం 6వ వచనం. యోసేపు రూపవంతుడును సుందరుడై ఉండెను. అటు తరువాత అతని యజమాని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించుమని చెప్పెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడిని ఎవడూ లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపవలి ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమాని భార్యతో అనెను. తర్వాత వచనం, దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుటకును అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనను యోసేపు ఆమె మాట విన్నవాడు కాడు. ఎంత అద్భుతమైన జీవితం అండి యోసేపు జీవితం. దేవుని యందు భయభక్తులు కలిగి నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా మనము జీవించినట్లయితే అలా జీవించే వారిని దేవుడు చూస్తాడు. అలా జీవించే వారి పట్ల దేవుడు ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉంటాడు. అలా జీవించే వారి పట్ల దేవుడు గొప్ప ప్రణాళికలు కలిగి ఉంటాడు, గొప్ప ఉద్దేశాలు కలిగి ఉంటాడు. వారిని ఎవ్వరు ఊహించనంత విధంగా ఆశీర్వదించి అందలాన్ని ఎక్కిస్తాడండి మన దేవుడు. అందుకు ఉదాహరణ యోసేపు జీవితమే సాక్ష్యం. యోసేపు ఐగుప్తు దేశంలో ఒక బానిస కుర్రవాడుగా అడుగుపెట్టాడు. బానిస కుర్రవాడుగా అడుగుపెట్టినప్పటికీ బాధ్యతగా పనిచేశాడు, నమ్మకంగా పనిచేశాడు. ఏ పనిచ్చినా ఆ పని నమ్మకంగా పనిచేశాడు. అలా నమ్మకంగా పనిచేస్తున్న పుణ్యానికి యోసేపు యెహోవా తోడై ఉండిన కారణాన్ని బట్టి అంతకంతకు అంతకంతకు యోసేపు దీవించబడుతున్నాడండి. ఎక్కడ పనిచేస్తూ ఉండేవాడో అక్కడ అధికారి దృష్టిలో ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉండేవాడు. అనగా ఆ యోసేపు పనితత్వాన్ని చూసిన అధికారి వెంటనే యోసేపుకు ప్రమోషన్ ఇవ్వడం ప్రారంభించాడు. ఎంత ప్రమోషన్ ఇచ్చాడంటే ఆ ఇల్లంతటికీ యోసేపే అధికారి. అనగా ఆ ఇల్లంతటిని యోసేపే చూసుకోవాలి. అంత గొప్ప ప్రమోషన్ యోసేపుకు ఆ పోతీఫర్ ఇచ్చాడండి. నిజమే కదండి, ఎవరైతే దేవుని బిడ్డలు ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడ నమ్మకంగా పనిచేయండి. అది చిన్న షాపు కావచ్చు, సాఫ్ట్వేర్ జాబు కావచ్చు, చిన్న కొట్టు కావచ్చు, పెద్ద వ్యాపారము కావచ్చు, చిన్న ఇంటిలో పని కావచ్చు, పెద్ద ఆఫీసులో వర్క్ అవ్వచ్చు, ఎక్కడ పని చేస్తున్నా ఆ పనిలో నమ్మకత్వం, ఆ పనిలో యథార్థత, ఆ పనిలో పరిశుద్ధత కలిగి ఉన్నట్లయితే నువ్వు చిన్న షాపులో లేదా చిన్న కొట్టులో ఒక ఇంటిలో పనిచేస్తున్నా దేవుడు నీ నమ్మకత్వం, నీ యథార్థత, నీ పరిశుద్ధతను చూసి దేవుడు అక్కడ ఉన్న నీ స్థానాన్ని తీసి దేవుడు ఎక్కడో పెడతాడు. ఈ విషయాన్ని గ్రహించండి. చాలామంది అండి చిన్న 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 కారణాలకి చిన్న చిన్న పని చేసుకుంటూనే నమ్మకంగా జీవించరు, యథార్థంగా జీవించరు, పరిశుద్ధంగా జీవించరు. వీరికి మాత్రం ప్రమోషన్లు కావాలని పదే పదే అడిగి ఆ జీతం పెంచండి, జీతం పెంచండి, జీతం పెంచకపోతే ఈ పని మానేస్తానంటారు. ఒక్కసారి ఓ మాట అడుగుతున్నాను సహోదరుడా సహోదరి, నువ్వు ఎక్కడ పని చేస్తున్నావో అక్కడ నువ్వు నమ్మకంగా, యథార్థంగా, పరిశుద్ధంగా నీకు ఇచ్చిన బాధ్యత నువ్వు 100%గా నువ్వు చేస్తున్నట్లయితే నువ్వు వెళ్ళి నా జీతం పెంచండి అమ్మా, జీతం పెంచండి అని అడగ అవసరం లేదండి. ఎంత కఠినాత్ముడైనా అతనికి మనసు వస్తుంది. ఎంత కష్టపడుతున్నాడు, టైంకి వస్తున్నాడు, టైంకి వస్తుంది ఈమె జీతం, ఇతని జీతం ఈ సంవత్సరమే నేను ఎలా అయినా పెంచాలి అనే హృదయము ఎంత కఠినాత్ముడైనా సరే ఆ కఠినాత్ముడైన హృదయాన్ని కరిగించి మంచి మనసును పెడతాడు నా దేవుడు. అలాంటి గొప్ప దేవుడు అండి నా దేవుడు. ఐగుప్తు దేశంలో బానిసలంటే అర్థమేంటో తెలుసండి? మాట్లాడడానికైనా అర్హత లేనిటటువంటి పరిస్థితి. అలాంటి బానిస కుర్రవాడిగా యోసేపు చేరితే ఆ ఇంటి అధికారికి దేవుడు దయ పుట్టించాడండి, కనికరాన్ని పుట్టించాడండి. నా దేవుడు యోసేపు యజమానికి కనికరాన్ని దయని పుట్టించిన దేవుడు మీ యజమానునికి, మీ సార్ గారికి, మీ మేడం గారికి కనికరాన్ని పుట్టించడమ్మా, పుట్టించడాయా? ఒకసారి ఆలోచించండి. ఎక్కడ చేస్తున్నారో అక్కడ, ఎక్కడ పనిచేస్తున్నారో అక్కడ ఖచ్చితంగా నమ్మకంగా యథార్థంగా పనిచేయవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. నాకు ఒక షాప్ అతను తెలుసండి. అతనికి రీసెంట్ టైంలో నేను ఒకసారి వెళ్ళి క్యాలెండర్ ఇవ్వడానికి వెళ్ళాను. క్యాలెండర్ ఇవ్వడానికి వెళ్తే ఆ షాప్ యజమాని చాలా కోపంగా ఉన్నాడండి. అప్పుడు నేను అడిగాను, బ్రదర్ గారు ఎందుకు ఇంత కోపం అంటే, చూడండి ఎక్కడ పడితే అక్కడ అన్నీ పడేసి వెళ్ళిపోయారు, కనీసం బాధ్యత లేదు, ఏదో టైం అయిపోయిందని టైం చూసుకుని వెళ్ళిపోయారు వెంటనే అని చెప్పాడండి. ఏమైందని అంటే, ఇక నాకు కింద పనులు ఉంటారండి, ఈ పనులు ఏంటండి ఎక్కడ పడితే అక్కడ పడేసి 6 అయిపోయిందని చెప్పేసి కానీ 6:05 కల్లా ఒక్కరు లేరు, కనబట్టలేదు. పోనీ వెళ్ళేటప్పుడు కాస్త దాన్ని అవన్నీ కూడా ఒక జాగ్రత్తగా పెట్టి వెళ్తే నాకు ఎంత బాగుంటుందని, నేను ఒక్కరిని ఏం చేసుకోగలనండి ఇంత పని అని చెప్పేసి ఆ పనుల పట్ల చాలా చిరాకు పడ్డాడు ఆ యజమాని. నిజమే కదండి, వెళ్తున్నప్పుడు చెప్పేసి వెళ్ళి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఒక లేట్ అయినా పర్లేదు, అవంతా సెట్ చేసి వెళ్తే ఎంత బాగుండేది. ఈరోజు చాలామంది చేస్తుంది ఇదే, తమ యజమానుల పట్ల మంచి పేరు సంపాదించుకోవాలని, తమ యజమానుల పట్ల మంచి గుర్తింపు సంపాదించుకోవాలనేటటువంటి ఆశ లేదు, కానీ జీతం పెంచాలి, జీతం పెంచాలి, జీతం పెంచాలి మాత్రం ఆశ కలిగింది. దయచేసి గమనించండి, మనం ఎక్కడ పని చేస్తున్నామో అక్కడ నమ్మకంగా, యథార్థంగా, పరిశుద్ధంగా, బాధ్యతగా మనం పనిచేస్తే, నేను మరలా చెప్తున్నాను, ఎంత కఠినాత్ముడైన అధికారినైనా సరే దేవుడు అతన్ని, ఆమె హృదయాన్ని కరిగించి మీ పట్ల దయను పుట్టించి మీకు జీతం పెంచే విధంగా దేవుడు చేస్తాడు. నా దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు, యోసేపుకు తోడైన దేవుడు మీకు కూడా తోడై ఉంటాడు. అలా నమ్మకంగా కష్టపడుతున్న యోసేపుకు ఒక శోధన వచ్చిందండి. ఆ యజమాని యొక్క భార్యే యోసేపును శోధించడం మొదలుపెట్టింది. కారణం ఏంటంటే, యోసేపు మనకి 39వ అధ్యాయం 7వ వచనంలో కనబడుతుంది, యోసేపు రూపవంతుడును సుందరుడై ఉండెను. మంచి అందం కలిగిన వ్యక్తి యోసేపు. తన భార్య అయిన యజమాని భార్యను చూసి పదే పదే పాపమునకు ప్రేరేపించి తనతో శయనించమని చెప్పినప్పుడు యోసేపు ఒక అద్భుతమైన అద్భుతమైన స్టేట్మెంట్ ఇచ్చాడండి. అది ఒకసారి చదువుకుందామా? 9వ వచనం, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమాని భార్యతో అనెను. యోసేపుకు పాపము చేసే అవకాశం 100% ఉంది అక్కడ. కారణం ఏంటంటే ఇంతంతటికీ అధికారినిగా చేసేసాడు ఆ యజమాని. యజమాని లేడు, పనోళ్ళు ఎవరు లేరు, చుట్టూ ఎవరు లేరు. కానీ యోసేపు ఒకటే గ్రహించాడు, ఇక్కడ ఎవరు లేకపోవచ్చేమో కానీ పైనున్న నా తండ్రి, నా పరమ తండ్రి నన్ను చూస్తున్నాడు. ఏ దేశంలో ఉన్నా నా దేశంలో నా దేవుడు ఉన్నాడు, మా ప్రాంతంలోనే కాదు ఐగుప్తు దేశంలో కూడా నా దేవుడు ఉన్నాడు, నన్ను చూస్తున్నాడనే భయము భక్తి కలిగి ఉన్న యోసేపు పాపం చేయలేదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఎంతమంది అండి దూర దేశానికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు? కష్టపడుతున్నారా? సంతోషం. ప్రయాసపడుతున్నారా? సంతోషం. దేవుని కోసం జీవిస్తున్నారా? సంతోషం. అదే సమయంలో ఎవరు చూడట్లేదని, ఈ దేశంలో ఎవరు చూడట్లేదని దూర దూర దేశాలకు వెళ్తున్నారు. అమెరికా, యూరప్, లండన్, సింగపూర్, అలాగే కువైట్, అబుదాబి ఇలాంటి దేశాలకు వెళ్తున్నారు.
మా ప్రాంతం ఇది కాదని, మా వారు ఎవరు ఇక్కడ లేరని, నన్ను గుర్తించేవారు ఎవరు లేరని, నన్ను గుర్తుపట్టేవారు ఎవరు లేరని రహస్యమైన పాపాలు చేస్తే సహోదరుడా, ఆ దేశంలో దేవుడు ఉన్నాడయ్యా. సహోదరి, నువ్వు ఉంటున్న దేశంలో కూడా దేవుడు ఉన్నాడనే విషయాన్ని తెలియజేస్తున్నాను. భయమునుంది పాపం చేయకండి. యోసేపు ఐగుప్తు దేశంలో ఉన్నప్పటికీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి పాపం చేయలేదు. అందుకు ప్రతిఫలము ఏం జరిగిందో తెలుసా అండి? యోసేపు చెరసాల్లో వేసినప్పటికీ దేవుని ప్రణాళికలో ఉన్న యోసేపు, పరిశుద్ధంగా జీవించిన యోసేపును దేవుడు మర్చిపోలేదని, నీతిగా జీవించిన యోసేపును దేవుడు మర్చిపోలేదని, దేవుని యందు భయభక్తులు కలిగిన జీవించిన యోసేపును దేవుడు మర్చిపోలేదండి. ఆయన మర్చిపోయే దేవుడు కాదండి. మనం నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా జీవిస్తే మనల్ని మర్చిపోయే దేవుడు కాదండి. మనల్ని మన బంధువులు మర్చిపోవచ్చు, మనలను మన స్నేహితులు మర్చిపోవచ్చు, మనలను మన చుట్టూ ఉన్నవారు మర్చిపోవచ్చేమో, కానీ మన దేవుడు ఎప్పుడు మర్చిపోడండి. మన పట్ల ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉంటాడు. యోసేపు జైల్లో వేయబడినప్పటికీ, ఏ నేరము చేయని యోసేపు జైల్లో వేయబడినప్పటికీ ఒక రోజును దేవుడు తన ప్రణాళిక చొప్పున చక్రం తిప్పాడండి. ఆ రోజు ఏంటంటే యోసేపును ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి చేసే రోజు. రాజుకు కల రావడం, ఆ కల యొక్క భావం ఏంటో తెలియకపోవడం, ఆ కల భావాన్ని కేవలం యోసేపు మాత్రమే తెలియచేస్తాడని రాజుకు తెలియజేయబడడం, యోసేపు రావడం, ఆ కల భావాన్ని చెప్పినప్పుడు, అయ్యా మీరు కరువులో ఉన్నారు, రాబోతుంది కరువు కాలం, మనం జాగ్రత్తగా వహిస్తే మన దేశం బాగుపడుతుంది అనగానే వెంటనే ఆ బాధ్యత అంతా కూడా యోసేపుకు రాజు అప్పగించి, కేవలం నేను రాజు మాత్రమే, ప్రధానమంత్రి నువ్వు, అంత నువ్వే చూసుకో అని చెప్పడం. బానిస కుర్రవాడిని దేవుడు ఎక్కడ కూర్చుండబెట్టాడండి? బానిస కుర్రవాడు బాధ్యతగా పనిచేశాడు కాబట్టి బానిస కుర్రవాడిని దేవుడు ప్రధానమంత్రిగా చేశాడు. బానిస కుర్రవాడైన యోసేపు దేవునికి భయపడి పాపం చేయకుండా నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా జీవించాడు కాబట్టి ఆ బానిస కుర్రవాడైన యోసేపును దేవుడు ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా కూర్చుండబెట్టాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడలారా, సంగమా, నువ్వు నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా జీవిస్తే నీ యథార్థత, నీ పరిశుద్ధతను బట్టి దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ ప్రాంతాన్ని, నీ దేశాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆనాడు మంత్రసానులు కూడా దేవునికి భయపడి, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు యథార్థత నమ్మకం కలిగి జీవించిన ఆ మంత్రసానులండి మగపిల్లలను బ్రతకనీయగా దేవుడు మర్చిపోయాడు అనుకున్నారా? లేదండి. దేవుడు వారిని విడిచిపెట్టాడు అనుకుంటున్నారా? లేదండి. వారికి దేవుడు వంశాభివృద్ధి కలుగు చేశాడు, దేవుడు వారికి మేలు చేశాడు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. దేవుని ప్రేమించే వారికి దేవుడు మేలు చేస్తాడండి.
దేవుణ్ణి ఆశ్రయించే వారికి దేవుడు మేలు చేస్తాడండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండే వారికి దేవుడు మేలు చేస్తాడండి. దేవుని యందు నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా జీవించే వారికి దేవుడు మేలు చేస్తాడు. ఆ మేలు మనుషులు ఊహించిన దానికంటే ఎక్కువ మేలు చేస్తాడనే విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. ఎంత నమ్మదగిన దేవుడు అండి మన దేవుడు. మర్చిపోయే దేవుడు కాదు. పాపానికి నో అని చెప్పిన యోసేపును దేవుడు ఐగుప్తు దేశాన్ని ప్రధానమంత్రిగా చేశాడు. అలాగే షద్రక్, మేషక్, అబేద్నెగో వారిని కూడా మనము ధ్యానించే ప్రయత్నం చేస్తే వారు నెబుకద్నెజరు ప్రతిమకు ఏమాత్రం మొక్కము అని దేవుడు అని షద్రక్, మేషక్, అబేద్నెగో వారు చెప్పారు. వారు మేము దేవునికి భయపడేవారము, దేవుని చిత్తము చేసేవారము. రాజా, ఓ నెబుకద్నెజరు, ఇందును గురించి ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన చింత మాకు లేదు, మా దేవుడికి మాత్రమే మొక్కుతాము, నువ్వు నిలబెట్టించిన నీ ప్రతిమకు మేము మ్రొక్కం. అలా మ్రొక్కనందున ఒకవేళ మీరు అగ్నిగుండంలో వేసే ప్రయత్నం చేస్తే అగ్నిలో మా దేవుడు మమ్మల్ని తప్పించి మమ్మల్ని రక్షిస్తాడు. ఒకవేళ ఆయన మమ్మలను రక్షించకపోయినా సరే మేము మాత్రం నీ ప్రతిమకు మొక్కం అని స్టేట్మెంట్ ఇచ్చారండి. ధైర్యం కలిగి ఉన్నారండి. అలా దేవుని కోసం ధైర్యంగా, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు నమ్మకం కలిగి ధైర్యంగా జీవించిన షద్రక్, మేషక్, అబేద్నెగో వారిని దేవుడు మర్చిపోయాడా? వారిని అగ్నిగుండములో నెబుకద్నెజరు 7 రెట్లు పెంచి వేసేస్తే ఆ అగ్నిగుండంలో షద్రక్, మేషక్, అబేద్నెగో వారు కాలిపోతున్నారేమో అని నెబుకద్నెజరు వచ్చినప్పుడు చూసినప్పుడు ఏంటండి, షద్రక్, మేషక్, అబేద్నెగో వారు దేవుని కోసం నిలబడ్డారని, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించారని, వారు అగ్నిగుండంలో వారు పడవేయబడిపోతున్నారని దేవుని ముందుగానే తెలిసి దేవుడే అక్కడ అగ్నిగుండంలో వారిని రక్షించడానికి వచ్చేసాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అగ్నిగుండంలో షద్రక్, మేషక్, అబేద్నెగో వారికి ఒక్క వెంట్రుక కూడా కాలిపోలేదంట. ఒక్క వెంట్రుక కూడా, ఒక షర్ట్లో ఉన్న చిన్న క్లాత్ కూడా వారికి కాలిపోకుండా దేవుడు అక్కడ ఒక చల్లటి వాతావరణాన్ని అనుగ్రహించాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్లో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీరు అగ్నిలో వెళ్ళినప్పటికీ అవి మిమ్మలను కాల్చివేయవు అనే వాగ్దానం మనకు రాయబడిందండి. దేవుని యందు మన భయభక్తులు కలిగి మనం జీవిస్తే, దేవుని చిత్తం చేసేవారుగా ఉన్నట్లయితే దేవుడు మన పక్షమున ఉంటాడండి. దేవుడు మనకు మేలు చేస్తాడండి. ఆయన మేలు చేయేటటువంటి గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు అండి. ఆయన మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. నిర్గమకాండంలో మనం ధ్యానించే మంత్రసానులు దేవునికి మాత్రమే భయపడ్డారు.
మగపిల్లలను బ్రతకనిచ్చారు. దేవుడు మంత్రసానులు మర్చిపోలేదు, వారికి మేలు చేశాడు, వంశాభివృద్ధిని కలుగజేశాడు. మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే, పాపం చేయకుండా పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా మనం జీవించినట్లయితే, దేవుని చిత్తము చేసేవారుగా మనం ఉన్నట్లయితే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా అన్నీ కూడా దేవుడే చూసుకుంటాడండి. మీ భారము యెహోవా మీద వేయము అని దేవుడు సెలవిస్తున్నాడు. మనం దేవుని కోసం జీవించడమే మన పనండి. మనం ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని సమస్యలు ఎదురైనా అవన్నీ దేవుడే చూసుకొని దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు, మనకు మేలు చేస్తాడు. మనకు మేలు చేసేటటువంటి దేవుడు ఉన్నాడు. ఆయన నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాడు. నీకు కూడా మేలు చేసే దేవుడు ఉన్నాడు అయ్యా, నా దేవుడు ఉన్నాడు. నా దేవుడిని, నా యేసుక్రీస్తు ప్రభు నీకు పరిచయం చేస్తున్నాను. ఈ దేవుణ్ణి నీ రక్షకుడిగా, నీ దేవుడిగా నువ్వు స్వీకరించినట్లయితే ఎప్పుడు చూడనటువంటి మేలులు దేవుడు 2024 సంవత్సరంలో నీ జీవితంలో దేవుడు మేలు చేసి నిన్ను ఆశీర్వదించి నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. మరి దేవుని దీవెనలు పొందుకోవడానికి నువ్వు సిద్ధమేనా? సిద్ధపడినట్లయితే నాతో పాటు కలిసి ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దివ్యమైన నీ వాక్యమును ద్వారా మీరు అనేక మందితో మాట్లాడినందుకు వందనాలు. మీ యందు భయభక్తులు కలిగి ఉండి పాపము చేయకుండా నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా జీవిస్తే అలాంటి జీవితం జీవిస్తున్న వారిని మీరు ప్రత్యేకంగా శ్రద్ధ కలిగి ఉండే దేవుడు అని మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడు. తన యందు భయభక్తులు కలవారు, యథార్థ హృదయం గలవారిని బలపరచుటకు దేవుని యొక్క కనులు లోకమంతా సంచారం చేయుచున్నదని వాక్యమునైనా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలా యోసేపును, అలాగా షద్రక్ మేషక్ అబేద్నెగోవారును, అలాగా మంత్రసానులను మీరు జ్ఞాపకం చేసుకుని అందరినీ ఆశీర్వదించారు. మీ యందు భయభక్తులు కలిగి పాపం చేయకుండా నీతిగా యథార్థంగా జీవిస్తే మమ్మల్ని కూడా నువ్వు ఆశీర్వదిస్తావని, మాకు కూడా మీరు మేలు చేస్తారని, మా జీవితంలో కూడా నైనా మీరు నైనా కొలువై ఉండి మమ్మల్ని ఆశీర్వాదకరముగా చేస్తారని ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. ఎవరైతే ఈ వాక్యం విన్నారో అయ్యా నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా జీవిస్తూ మీ చిత్తము చేసేవారుగా ఉంటకు సహాయం చేయండి. ఈ వాక్యం అనేక మందికి ఆశీర్వాదకరంగా చేసినందుకు స్తోత్ర. ఆయన ఈ సేవకుడికి, ఈ టీవీ ప్రోగ్రానికి సహాయపడేటటువంటి కొన్ని కుటుంబాలు లేవనెత్తండి. తద్వారా ఈ వాక్యాలు నాయన కంటిన్యూగా ప్రసారం అవడానికి మీరే కొన్ని కుటుంబాలను ఈ సేవకుడికి పరిచయం చేయబోతున్నందుకు స్తోత్ర. అదే సమయంలో ఎవరైతే టీవీ వీక్షిస్తున్నారో అనారోగ్యంతో ఉన్నట్లయితే వారి కోసం ప్రార్థిస్తున్నా. అది ఏ అనారోగ్యమైనా సరే నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ముట్టి స్వస్థపరచండి. గర్భఫలం లేని బిడ్డల కోసం మేము ప్రార్థిస్తున్నాము నాయన. మీదిటికి సంవత్సరం కల్లా ఆ దంపతులకు శ్రేష్టమైన బిడ్డను బహుమానంగా మీరు ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాం. కోర్టు కేసులతో బాధపడుతున్న వారి కోసం ప్రార్థిస్తున్నాం నాయన. మీరే న్యాయాధిపతి కనుక వారికి న్యాయం జరిగించండి. ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో ఉన్న వాళ్ళతో ప్రార్థన చేస్తున్నాం నాయన. వారికి నాయన మీరే ఆర్థికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తాం. అలా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి మేలులతో నింపమని యేసయ్య నామములో ఈ ప్రార్థన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పటి వరకు శ్రేష్టమైన, దివ్యమైన, బహుశక్తివంతమైన వాక్యాన్ని మీరు ఇప్పటి వరకు విన్నారు కదండి. చాలా సంతోషం. అయితే మీ ముందు ఒక బాధ్యతను ఉంచాలని ఆశిస్తున్నా. ఈ రక్షించే వాక్యం అనే మన టీవీ కార్యక్రమం డిసెంబర్ అనగా 2023 డిసెంబర్ మొదటి నుండి కంటిన్యూగా ప్రసారం అవుతుంది. ప్రతిరోజు రాత్రి 8:30 గంటలకు మీ ముందు ఒక శ్రేష్టమైన, దివ్యమైన, శక్తివంతమైన వాక్యాన్ని నేనే అందిస్తున్నాను. ఈ వాక్యాన్ని మీలో చాలామంది వీక్షిస్తున్నారు, చాలామంది కాల్స్ చేస్తున్నారు. చాలా సంతోషం. ఈ వాక్యం బాగుందండి, మేము ఆత్మీయంగా బలపడుతున్నామండి, మా కోసం ప్రార్థన చేయండి, మేము ఈ సమస్యల్లో ఉన్నామని మీరు తెలియచేస్తున్నారు. అందుని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను, మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఒకవేళ ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న మీరు కూడా ఈ దైవజనుడితో ప్రార్థన చేయించుకోవాలనుకుంటున్నట్లయితే వెంటనే స్క్రీన్లో కనబడుతున్న, టీవీలో కనబడుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేయండి. స్వయంగా నేనే మీతో మాట్లాడతాను, మీకోసం ప్రార్థన చేస్తాను. అదే సమయంలో ఈ సేవకుడికి మీరు సహకరించాలి అని అనుకున్నట్లయితే, ఈ సేవకుడికి చేయూతనివ్వాలి అని మీరు ఆశించినట్లయితే, ఈ సేవకుడిని బలపరచాలి, ఈ వాక్యాన్ని బలపరచాలి అని మీరు మంచి మనసు కలిగినట్లయితే దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించాడు, మీ కుటుంబాన్ని బహుగా దీవించాడు. స్తోత్రం. ఆ మీ ఆశీర్వాదాన్ని ఈ యొక్క టీవీ కార్యక్రమాన్ని కూడా పంచిపెట్టినట్లయితే ఈ వాక్యాలు అనేక మందికి దీవెనకరంగా, మేలుకరంగా ఉంటాయి. కాబట్టి దేవుని చేత దీవించబడిన కుటుంబమా, ఈ వాక్యాన్ని బలపరచవలసిందిగా కోరుతున్నాను. ఒకవేళ మీరు సహకరించాలనుకుంటే, ఒకవేళ మీరు సహాయపడాలనేటటువంటి మంచి మనసు దేవుడు మీకు ఇచ్చినట్లయితే, మిమ్మల్ని ప్రేరేపిస్తున్నట్లయితే టీవీలో నెంబర్ కనబడుతుంది కదండి, ఆ నెంబర్ని మీరు నోట్ చేసుకోండి. ఆ నెంబరే నా నెంబర్. ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. మీరు ఎలా సులభతరంగా ఈ టీవీ ప్రోగ్రాన్ని మీరు స్పాన్సర్ చేయగలరో చెప్పే ప్రయత్నం చేస్తాం. అదే నెంబర్ నా ఫోన్పే, గూగుల్ పే నెంబర్ కాబట్టి మీరు సులభతరంగా ఏ విధంగా సహాయపడగలరో మేము మీకు తెలియజేస్తాం. ప్రతీ నెల మీరు ఎంతో కొంత ఈ పరిచర్యకు పంపించే ప్రయత్నం చేయండి. తద్వారా దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను దేవుడు దీవిస్తాడు. ఆయన పరిచర్యకు, దేవుని పరిచర్యకు, దేవుని వాక్యాన్ని విస్తరింపజేయడానికి ఎవరైతే సహాయపడుతున్నారో వారిని దేవుడు విడిచిపెట్టడండి. వారిని దేవుడు బహుగా దీవిస్తాడు. కాబట్టి మీరు సహకరిస్తారని, మీరు ఈ సేవకుడిని బలపరుస్తారని, ఈ టీవీ ప్రోగ్రాన్ని బలపరుస్తారని నేను దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉంటూ మీ పట్ల నమ్మకం కలిగి నేను ఈ విషయాలు మీకు తెలియజేస్తున్నాను. మీరు సహాయపడాలనుకుంటే టీవీలో నెంబర్ కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. మేము మీకు సులభతరంగా విషయాలన్నీ తెలియజేసే ప్రయత్నం చేస్తాం. మరలా రేపు ఇదే సమయాన్ని మనం అందరం కూడా కలుసుకుందామా? మరలా రేపు ఇదే సమయం శ్రేష్టమైన వాక్యం చేత దేవుడు మళ్ళీ బలపరచబోతున్నాడు. అంటే దేవుని యొక్క మహాకృప మీ అందరికీ సమృద్ధిగా తోడైనను గాక. God bless you.
మా address Pastor.N. Johnkennedy, Bhimavaram, Paschima Godavari జిల్లా, ఆంధ్రప్రదేశ్. Cell number 7702292060.